హాయ్ అండి, ప్రేమంటారా 73వ భాగం వినండి. ఆదివారం ఉదయం సందడి మొదలైంది. అందరూ పసుపు రంగు బట్టలు వేసుకుని అల్లరి చేస్తున్నారు. వీళ్ళు చేస్తున్న అల్లరి ఊరి వాళ్లకు ఎంటర్టైనింగ్గా ఉంది. అందరూ పసుపు పూసుకుని పెళ్ళికొడుకును కూడా ఇక్కడికే తీసుకువచ్చి ఇద్దరినీ కూర్చోబెట్టి సందడి చేశారు. క్యాటరింగ్లు అవి ఏమీ లేవు. ఊర్లో అందరూ వచ్చేశారు. బయట షామియానాలు వేసి వండుతున్నారు. ఊరంతా కలిసి చేస్తున్న పెళ్ళి. అందరూ ఏదో పని చేస్తున్నారు. మెహందీ పెట్టడం వచ్చిన పిల్లలు అందరికీ పెడుతున్నారు. అనంత దగ్గర చేరారు అక్షు, గ్రీష్మ, సాహితి. చేతులకు పెడుతున్నారు అక్షు, గ్రీష్మ. సాహితి నేను పాదాలకు పెడతాను అంది. అమ్మో వద్దు, నేను మీతో పెట్టించుకోను అంది అనంత. ఏం పర్లేదన్నా ఒప్పుకోలేదు. సాహితి అనుకు పెట్టడానికి వెళ్ళింది. అక్కడ ఒక అమ్మాయి వచ్చి పాదాలకు పెడుతోంది అనంతకి. అందరికీ అవ్వకుండానే భోజనాలు మొదలయ్యాయి. కనక అన్నం కలుపుకుని తీసుకొచ్చింది. ఈరోజు తినచ్చా పిన్ని అంది అనంత. అడిగాను, ఇప్పుడు పెట్టేయమన్నారు అయ్యగారు అంది కనక. అక్కడ నీలు, క్రిష్ వాళ్ళు ఎక్కడున్నారో తెలుసు, వెళ్ళాలి అనుకుంది. కానీ వద్దు అనుకుని కౌశిక్ని ఎక్కడికైనా వెళ్దామా అంది. ఎక్కడికో చెప్పు, తీసుకువెళ్తాను అన్నాడు కౌశిక్. బుర్రలోకి మరో ఆలోచన రాకుండా నన్ను నేను మర్చిపోవాలి, ఎక్కడికి తీసుకువెళ్తావు అంది నీలు. అర్థమైంది, నేను ఎక్కడికి తీసుకువెళ్ళినా నీకు వాళ్ళు అక్కడ ఎంజాయ్ చేస్తున్నారు అనే ఫీలింగ్ని పోగొట్టలేను. నువ్వు ఎక్కువ ఊహించుకుంటున్నావు, అది వాళ్ళ అత్తయ్య ఇంట్లో పని మనిషి పెళ్ళి అన్నాడు. నీకు తెలీదు, ఎంజాయ్ చేయటానికి చిన్న సందర్భం వచ్చినా వదలరు వాళ్ళు. పని మనిషి, ఇంట్లో మనిషి అలాంటి తేడాలుండవు. దాని ఫ్రెండ్స్ ఇద్దరూ ఉన్నారు కదా, వాళ్ళను కూడా వీళ్లతో కలిపేసుకుంటారు. కుదిరితే ఆ సిద్ధు రాములకిచ్చి పెళ్లి చేసేస్తారు అంది నీలు. ఎంతసేపు నీకు వాళ్ళ గురించి ఆలోచన, నీకోసం ఆలోచించే వాళ్ళ కోసం నువ్వు ఆలోచించవు. నువ్వు మారావో లేదో తెలియక మీ డాడీ సతమతమవుతున్నారు. నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోలేనప్పుడు మాటిచ్చి వాళ్ళకి ఆశలు కలిగించకూడదు. సరే అక్కడికే వెళ్దామా? కానీ ఒకటి గుర్తుపెట్టుకో, అది ఊరు, మనం వెళ్ళిన వెంటనే వాళ్ళకి తెలుస్తుంది. చాటుగా చూసి రావడం కుదరదు. తీసుకువెళ్ళు అంటే వెళ్దాం అన్నాడు. వద్దులే, ఇంత క్లాస్ పీకాక వెళ్తే నీ దృష్టిలో కూడా నేను అని ఆగి, సరే ఎక్కడికో అక్కడికి వెళ్దాం, రేపు నువ్వు వెళ్తావు కదా, ఈరోజు నీతోనే ఉంటాను. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకోకు, నా కోసం చాలా చేశావు అని కృతజ్ఞత అంతే అంది నీలు. నవ్వుతూ ముందు కురికించాడు కారుని. డీజే హోరు డ్యాన్సులతో మారుమోగిపోతోంది ఆ ప్రదేశం. ఆ ఊరి వాళ్లకు మరిచిపోలేని ఒక మెమరీ అనంత పెళ్ళి. జీలకర్ర బెల్లం నుండి తలంబ్రాల వరకు అందరూ దగ్గరే ఉన్నారు. ఎంత బాగా చేసిందే నర్మదమ్మ, వాళ్ళు వాళ్ళందరూ కూడా చూడు, ఏదైనా అది అదృష్టవంతురాలు అని చెప్పుకున్నారు ఊరి వాళ్ళు.
పెళ్లి హడావుడంతా అయ్యేసరికి నైట్ 10 అయ్యింది. క్రిష్ ప్రయాణం ఉంది అని ప్రసాద్, కుమార్ ఫ్యామిలీలు బయలుదేరిపోయారు. వాళ్లతో గ్రీష్మ, సాహితీ కూడా. ప్రియా, దుర్గా వెళ్తూ అందరినీ వెళ్ళేటప్పుడు ఇంటికి రమ్మని చెప్పి వెళ్ళారు. ఇంటికి వచ్చేసరికి 11 దాటింది. మర్నాడు ఉదయం ఫ్లైట్ 10 గంటలకి. అందరూ వెళ్ళారు కూడా. లోపలికి వెళ్లే వరకు అక్కడే ఉన్నారు. కనిపించినంతసేపు చూస్తున్నారు. నీలు కౌశిక్ని తీసుకొచ్చి వీళ్ళని చూసింది. క్రిష్ కూడా ఇదే ఫ్లైట్కి వెళ్తున్నాడు అనుకుంటాను. మొత్తం మందంతా వచ్చారు. క్రిష్తో పరిచయం పెంచుకో అంది నీలు. తను దిగకుండా కౌశిక్ని దింపి వెళ్ళిపోయింది. కౌశిక్ని చూసి కూడా చూడనట్టే ఉండిపోయారు అందరూ. నీలు చూస్తూ ఉంటుంది అని. ఫ్లైట్లో మాట్లాడుకున్నారు క్రిష్, కౌశిక్ ఇద్దరు. వీళ్ళు వెళ్ళటం అదే రూమ్లో ఇద్దరూ ఉన్నారు. రోజులు వేగంగా జరిగిపోతున్నాయి. చదువులు కంప్లీట్ అయ్యాయి అందరికీ. నీలు బిజినెస్లో నిలదొక్కుంది. క్రిష్ వాళ్ళు ఇండియా వచ్చేశారు. సిద్ధు, రామ్ బిజినెస్ కూడా పికప్ అవుతోంది. అక్షు, గ్రీష్మ, సాహితి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. సిద్ధు, గ్రీష్మ, రామ్, సాహితి ఎంగేజ్మెంట్స్ భువనేశ్వర్లో పెట్టారు. అక్కడ అందరికీ అనుకూలం ఉండడంతో అందరూ అక్కడికే వెళ్ళి హంగామా చేసి నెక్స్ట్ డేకి వచ్చారు. కౌశిక్ కూడా పిలుపు వచ్చింది కానీ వెళ్ళలేదు. కౌశిక్ నీలు కంపెనీలోనే నీలుకు అసిస్టెంట్గా జాయిన్ అయ్యాడు. ఎంగేజ్మెంట్ రోజు చాలా చిరాగ్గా ఉంది నీలు. వాళ్ళు హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు అనే ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేకపోతుంది. కౌశిక్కి నీలు ఫీలింగ్ అర్థమైంది. పెళ్ళి ఇక్కడైతే ఏదైనా చెయ్యాలి అంది కౌశిక్తో. చూసి ఊరుకున్నాడు. కౌశిక్, అక్షు హ్యాపీగా ఉండకూడదు, దానికి ఏదైనా చెయ్యి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అంది. అంటే ఒక అగ్రిమెంట్లానే కదా, నీకు నా మీద ప్రేమ కానీ ఇష్టం కానీ లేవు. తనని ఏదో ఒకటి చేస్తే దానికి ప్రతిఫలంగా నన్ను పెళ్లి చేసుకుంటావు అంతేనా అన్నాడు. మాట్లాడలేదు నీలు. కౌశిక్ అంటే ప్రేమ ఎప్పుడో మొదలైంది కానీ బయటపడలేదు. తను ఏం చేస్తున్నా సపోర్ట్గా ఉంటాడు. నడు, నీ వెనకే నేనున్నాను అన్నట్టు ఉంటాడు. ప్రేమంటే ఇదేనా అనిపిస్తుంది అతన్ని చూస్తే. కానీ అవన్నీ చెప్పదు, ఈగో. అక్షు హ్యాపీగా ఉంది అని నీకెలా తెలుసు? తను హ్యాపీగా లేదు. కావాలంటే 1 మంత్లో సిద్ధు రామ్ పెళ్ళి ఉంది కదా, ఆ పెళ్ళికి రా, వచ్చి చూడు, తను ఎంత హ్యాపీగా ఉందో నీకే తెలుస్తుంది అన్నాడు. ఏమైంది, ఎందుకు హ్యాపీగా లేదు అంది నీలు. నేను చెప్పను, నువ్వే చూడు. అది నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావు అని కాదు, అది చూసైనా నువ్వు మనశ్శాంతిగా ఉంటావని. అప్పటి వరకు వెయిట్ చెయ్యి అన్నాడు. ఏమైంది, ఎందుకు హ్యాపీగా లేదు? ఇంతవరకు ఆగాను కదా, ఆగుదాం అనుకుంది మనసులో. కౌశిక్ బర్త్డేకి డ్రెస్ తీయడానికి వెళ్ళారు నీలు, కౌశిక్. అక్కడ షాపింగ్ చేస్తున్నారు క్రిష్, రామ్, సిద్ధు. ఈ షాప్ వద్దు, ఇంకో షాపుకు వెళ్దాం అంది వాళ్ళని చూసి. ఎందుకు భయం, వాళ్ళుంటే మనం వెళ్ళకూడదా? వాళ్ళకి అభ్యంతరం ఉంటే వాళ్లే వెళ్తారు, నువ్వెందుకు వాళ్ళకి కనపడకుండా ఉండాలి?
తప్పు చేశాను అని ఫీల్ అవుతున్నావా అన్నాడు కౌశిక్. వెంటనే లోపలికి వెళ్ళి హాయ్ అని పలకరించింది వాళ్ళని. ఓ హాయ్, ఎలా ఉన్నావు అన్నాడు సిద్ధు. హాయ్ అన్నాడు క్రిష్. రామ్ నవ్వాడు. నెక్స్ట్ మంత్ 5th మా మ్యారేజెస్ ఉన్నాయి, నువ్వు రా, నీ నెంబర్ ఇవ్వు, ఇన్విటేషన్ పంపిస్తాను అన్నాడు సిద్ధు. క్రిష్ దగ్గరుంది నా నెంబర్ అంది క్రిష్ వంక చూస్తూ. ఉందా? ఉందేమో అన్నాడు క్రిష్. మా షాపింగ్ అయింది, మేము వెళ్తున్నాం బాయ్ అంటూ కౌంటర్ దగ్గరకు వెళ్ళారు వాళ్ళు. వాళ్ళనే చూస్తూ క్రిష్ కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నాడు, అబ్జర్వ్ చేశావా అంది. పెళ్ళికి వెళ్దాం, ఇంకా చూద్దువు గాని అన్నాడు కౌశిక్. ఈసారి నా గురించి ఆలోచించి నేను కనపడ్డం లేదు కదా అనుకుని నవ్వుకుంది. ఎంత ఆశ నాకు, జరగనివి తలుచుకుని అనుకుంది. ఏంటి నవ్వుతున్నావు, ఏదైనా ప్లాన్ దొరికిందా అన్నాడు కౌశిక్. నేను మీ అందరికీ విలన్లా కనపడుతున్నాను కదా, నా వైపు నుండి ఆలోచించు. క్రిష్ అక్షు ఇద్దరినీ చూసి అక్షు ప్లేస్ కోసం ఆశపడ్డాను. చెయ్యి కోసుకుని హడావిడి చేస్తే అక్షును వదిలి నా దగ్గరకు అయిపోయాడు. మళ్ళీ మారిపోతాడేమో అని భయం ఉంటుంది కదా సహజంగా. అందుకే లండన్లో చదువుకుని అక్కడే పెళ్లి చేసుకుని అక్కడే ఉండిపోవాలి అనుకున్నాను. వీళ్ళందరికీ దూరంగా ఉండిపోవాలి అనుకున్నాను. ఫ్యామిలీ నుండి విడదీయాలి అని కాదు, ఒకసారి వాళ్ళకి దగ్గరగా వెళ్తే మళ్ళీ నా దగ్గరికి రాడు అని. నా వైపు నుండి ఆలోచిస్తే నాకు నాది తప్పు అనుకోవడం లేదు అంది నీలు. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.